హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ ఏంటంటే aloo paratha అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అసలు రెండు పద్ధతిలో చూపిస్తాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడైనా మీకు టైం కుదిరినప్పుడు ఎప్పుడు ఒకేలాంటి టిఫిన్లు తినకుండా ఇలాగా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను అన్నీ అయితే రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, మనకు కావాల్సిన ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, పొటాటోను కూడా మొత్తం ఉడకనిచ్చుకొనేసి ఇవి బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని కొంచెం మ్యాష్ చేసేసుకొని ఇప్పుడు అందులోకి ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా కలిపేసేసుకుంటున్నాను. ఖచ్చితంగా అన్నీ చల్లారిన తర్వాతే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న మసాలాలను కూడా వేసేసుకొని వీటిని కూడా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఏం మసాలా వాడానంటే ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మెత్తగా కలిపేసేసుకోవాలి. బాగా మెత్తగా కలుపుకొని పిసుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిపేసేసుకోవాలి. ఈ కలిపేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చపాతీ ముద్దలోకి కొంచెం పొడిపిండి కలుపుకుంటూ చపాతీలాగా రుద్దేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ ఇలాగా చపాతీలాగా రుద్దేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ చపాతీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మరొక చపాతీని రుద్దేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ అనేది ఇలాగ చేసేసుకోవాలి. ఇంకో మరొక పద్ధతిలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా కన్నా చేసుకుంటే మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. కొంచెం ఎక్కువ స్టఫింగ్ కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఇలాగ మొత్తం పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మరొక చపాతీని రుద్ది పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇప్పుడు దీనిపైన వేసేసుకొని ఇప్పుడు చుట్టూతో కవర్ చేసేసుకోవాలి.
ఇలాగ చుట్టూతో కొంచెం కొంచెం ప్రెస్ చేసుకుంటూ మొత్తం ఇలాగ కవర్ చేసేసుకొని మరొకసారి చేత్తో ఇలాగా మొత్తం మెత్తగా అయ్యేలాగా మొత్తం పైన ఇలాగ చేసుకుంటున్నాను. మీరు కట్టితో కూడా చేసేసుకోవచ్చు, చపాతీ కర్రతో. ఇప్పుడు గ్యాస్ మీద మనం చపాతీలు కాల్చుకునే పెనం పెట్టేసుకొని ఇలాగ వేసేసుకొని కొంచెం కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుంటూ వీటిని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు ఆదివారం అలాగా ఖాళీగా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా ట్రై చేసి మీ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. కారం కూడా ఎక్కువ ఏమీ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వచ్చింది. అయితే ఆ రోజు మా అమ్మాయి బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇదే తిన్నది, చాలా బాగుంది. ఇప్పుడు మరొక పద్ధతిలో చపాతీని ఇలా చిన్నగా చేసేసుకొని ఇలాగా దాంట్లోకి స్టఫింగ్లోకి ఇలాగా పెట్టేసుకొని మొత్తం ఇలాగా కవర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కవర్ చేసేసుకోవాలి. మనం బొబ్బట్లు చేస్తాం కదా, ఆ విధంగా కూడా ఈ విధంగా కంటే కూడా నేను ఫస్ట్ చూపించింది అయితేనే సింపుల్గా అయిపోతుంది, మనకు స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా చేస్తే ఏమవుతుందంటే కొంచెం కొంచెం బయటకు వచ్చేయడం, అలాగా మనకు షేప్ అనేది సరిగ్గా రాకుండా ఉండటం ఇలాగా అవుతూ ఉంటుంది. కానీ దీంట్లో అయితే స్టఫింగ్ అయితే ఎక్కువ పెట్టలేము, కానీ ఫస్ట్ చూపించిన దాంట్లో అయితే స్టఫింగ్ ఎక్కువ కూడా పెట్టచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆ బటర్ కానీ ఆయిల్ కానీ వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా అలా తిప్పుకుంటూ మొత్తం కాల్చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఫస్ట్ పద్ధతి నచ్చిందా, సెకండ్ పద్ధతి నచ్చిందా అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ట్రై చేసి ఖచ్చితంగా వీడియో అనేది పెడతాను. చూడండి, మరొక చపాతీ నేను ఫస్ట్ పద్ధతిలోనే చేసుకుంటున్నాను. చాలా బాగున్నది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వచ్చినాయి. చూడండి, పొరలు పొరల్లాగా చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చిందంటే సూపర్ టేస్టీగా వచ్చినది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Love you all.